ఈరోజు జరిగినటువంటి రెండు టాస్కుల్లోనూ కూడా విష్ణుప్రియ గెలిచింది. కానీ విష్ణుప్రియకి ఓటు అప్పీల్ చేసుకోవడానికి హౌస్ మేట్స్ నిరాకరించారు. అంటే నిరాకరించారంటే నబీల్ మరియు విష్ణుప్రియ మధ్య ఈ ఇద్దరిలో ఎవరికి మీరు ఓటు హక్కు ఇవ్వాలనుకుంటున్నారో మీరు డిస్కస్ చేసి ఒకరిని ఎన్నుకోండి అని బిగ్ బాస్ చెప్పాడు. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేస్తేనే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది వీడియో, మాకు కూడా కొంచెం బూస్టింగ్గా ఉంటుంది. అయితే విష్ణుప్రియకి మరి ఎందుకు హౌస్ మేట్ సపోర్ట్ చేయలేదు? ఇంతకుముందు విష్ణుప్రియ ఈరోజు ఆడినటువంటి క్రాసింగ్ పాత్ దీంట్లోనూ మంచిగానే ఇచ్చింది, ఎక్కడా కూడా గివ్ అప్ ఇవ్వలేదు. నీట్గా 6th ప్లేస్లు వచ్చినా సరే 7 మెంబర్స్ ఆడితే తను 6th ప్లేస్లో ఉన్నా సరే తన ఇచ్చినటువంటి ఆ తాడుని కరెక్ట్గా రోల్ చేసింది. మ్యాక్సిమం కరెక్ట్గా రోల్ చేసిన దాంట్లో ఫస్ట్ ప్రేరణ ఉంటే సెకండ్ విష్ణుప్రియనే ఉంది. అంత నీట్గా రోల్, లేట్ అయినా సరే పర్వాలేదు, నాకు చివరి వచ్చినా పర్వాలేదని అంటే ఆ టాస్క్ని క్లియర్గా చేసింది, మంచిగా చేసింది. ఓకే, గెలిచింది, అందరు ఆడారు, ఓకే, ఇది అయిపోయింది. తర్వాతకి టర్ఫ్ వార్ అని అదొకటి ఉండే, దాంట్లో కూడా తన తెలివితోటి లాస్ట్ 6 మెంబర్స్ దీంట్లో పార్టిసిపేట్ చేస్తే, ఎందుకంటే ఇందాకటి మా క్రాసింగ్ పాత్లో అవినాష్ లాస్ట్ రావడం వల్ల అవినాష్ ఈ ఓటింగ్ అప్పీల్ నుంచి ఫస్ట్ టాస్క్లో ఓడిపోవడం వల్ల, చివరిలో ఉండడం వల్ల అతన్ని తీసేశారు. తర్వాతకి సెకండ్ టాస్క్ దాంట్లో అవినాష్ని సంచాలకులో ఉంచారు. మిగతా ఆరుగురు దీంట్లో పార్టిసిపేట్ చేశారు. దీంట్లో టాప్ 2 వరకు నబిల్ అండ్ విష్ణుప్రియ వీళ్ళిద్దరూ ఉన్నారు. తన తెలివితోటి జాగ్రత్తగా దాంట్లో ఆడుతూ టాప్ 2 వరకు వచ్చారు. అప్పుడు బిగ్ బాస్ చెప్పింది ఏంది, మీరిద్దరూ సెలెక్ట్ అయ్యారు అని చెప్పాడు. వాళ్ళిద్దరు కూడా మళ్ళీ ఇంకొక బజర్ మోగి ఇంకొక రౌండ్ ఉంటుందేమో అనుకున్నాం, కానీ వాళ్ళిద్దరు ఉన్నప్పుడే బిగ్ బాస్ ఆపేసి మీరిద్దరూ గెలిచారు, ఆ లివింగ్ రూమ్కి రండి అని చెప్పేసి అక్కడికి వచ్చిన తర్వాత హౌస్ మేట్స్ అందరూ మీరందరూ కూడా నిర్ణయించి వీళ్ళిద్దరిలో ఎవరికి ఓటింగ్ అప్పీల్ ఇస్తారో మీరు డిసైడ్ చేసి చెప్పమని చెప్పడం జరిగింది బిగ్ బాస్. చెప్పినప్పుడు దీంట్లో రోహిణి ఫస్ట్ సపోర్ట్ చేసింది. రోహిణి సపోర్ట్ చేసింది ఫస్ట్ లాస్ట్ ఎండింగ్ వరకు ఉందనుకో, రోహిణి సపోర్ట్ చేసింది. సపోర్ట్ చేస్తూ విష్ణుప్రియకు సపోర్ట్ చేస్తూ రోహిణి చెప్పింది ఏంటంటే, నాకు నిన్న టాస్క్లో ఓటింగ్ అప్పీల్ కోసమే విష్ణు నువ్వు ఫస్ట్ టైం నామినేషన్స్లోకి వచ్చావురా కాబట్టి నువ్వు తీసుకో అనేసి నిన్న విష్ణుప్రియ నాకు ఇచ్చింది. ఆ గ్రాటిట్యూడ్ తోటి ఈరోజు నేను విష్ణుకి ఇస్తున్నా. ఎందుకంటే ఇద్దరు కూడా నబీల్ విష్ణు మీరిద్దరు కూడా బాగా ఆడారు గేమ్స్, వెరీ గుడ్. అయితే ఓవరాల్గా చూసుకున్నా సరే కొంచెం నబీల్ ఎక్కువ ఆడిండు అనిపించినా సరే నేను గ్రాటిట్యూడ్ పరంగా వెళ్తున్నా, విష్ణు నేను నాకు ఇవ్వడం కారణంగా నేను కూడా విష్ణుకి ఇవ్వాలనుకుంటున్నా అనేసి విష్ణుప్రియకి ఓటు వేస్తుంది అనమాట.
తర్వాత మిగతా వాళ్ళు కూడా మాట్లాడుతున్నప్పుడు ఏమనుకుంటారంటే, వద్దు మనం అందరం కూడా సపరేట్గా వెళ్ళి మాట్లాడుకుందాం, డిస్కస్ చేసుకుని ఎవరిని చేయాలో నిర్ణయించుకుందాం అంటారు. అప్పుడు సరే మీరు ఇక్కడే ఉండండి, నేను నబీలే గార్డెన్ ఏరియాలో ఉంటామని చెప్పేసి విష్ణుప్రియ నబీల్ వాళ్ళిద్దరు కూడా గార్డెన్ ఏరియాకి వెళ్ళి వాళ్ళు అక్కడ మాట్లాడుకుంటుంటారు. ఇక్కడ వీళ్ళు డిస్కస్ చేస్తుంటారు. ప్రేరణ విష్ణుప్రియకి ఇచ్చిన అనే అంత రేంజ్లో చెప్పేసింది. విష్ణుప్రియ అమ్మాయి చాలా బాగా ఆడింది, తను తక్కువ అవకాశాలు వచ్చినా టాస్క్లు ఆడడానికి మ్యాక్సిమం తను టాస్క్ ఆడడానికి అవకాశం వస్తే మాత్రం మ్యాక్సిమం తను ఇస్తుంది అనే విధంగా మాట్లాడింది. ప్లస్ 100% ఇస్తుంది, బాగా ఆడుతుంది, కాబట్టి ఇంకా మరి కొన్ని అవకాశాలు వస్తాయో రావో తెలియదు, కాబట్టి విష్ణుప్రియ బాగా ఆడుతుంది, బాగా చేస్తుంది అన్నది. మరి ఏంది విష్ణుప్రియకి ఓటేస్తున్నావా లేదా అంటే నబీల్ కూడా బాగానే ఆడుతుండు, నబీల్ కూడా బాగానే ఆడుతుండు, మరి ఇదంతా చెప్పడం ఎందుకు? అప్పుడు వాళ్ళందరూ ఇది నాదంటే గౌతమ్ నిఖిల్ అంటారు. ఓకే అంటే నువ్వు విష్ణుప్రియకి ఓటేస్తున్నావా అంటే కాదు గౌతమ్ కూడా బాగా, అది నిఖిల్ కూడా బాగా ఆడిండు కదా గేమ్ అని ఆలోచిస్తున్నా అనేసి తను వెయిట్ చేసింది. మీరు చెప్పండి ఫస్ట్, తర్వాత నేను చెప్తాను అన్నది. అటు చూస్తే అవకాశాల పరంగా ఏమైనా చూస్తే కూడా ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి ఆ టర్ఫ్ వార్ యుద్ధంలో కూడా దానికి సంబంధించిన దాంట్లో కూడా ఇంకొక రౌండ్ వాళ్ళిద్దరి మధ్య పెడితే కనుక నబీలే గెలిచేవాడు. అంటే ఇలాంటి ఫిజికల్గా ఇచ్చినప్పుడు ఇబ్బంది అవుతుంది కదా, ప్లస్ తనకి మరొక అవకాశం వస్తుందో రాదో చెప్పుకోవడానికి టాస్కులు గెలిచి ఎలా ఉంటాయో తెలియదు టాస్కులు, కాబట్టి ఇస్తే బాగుండు అని నిఖిల్ అండ్ గౌతమ్ వీళ్ళిద్దరు కూడా ఓకే ఇస్తే బాగుండు అన్నట్టుగా మాట్లాడతారు. అంటే ఇప్పుడు ఇక్కడ దాకా చూస్తే రోహిణి అండ్ వీళ్ళిద్దరు 3 ఓట్లు వచ్చినాయి. ఇంకా రావాల్సింది అవినాష్, ప్రేరణ, వీళ్ళిద్దరూ వేయకపోయినా సరిపోతుంది. కానీ తర్వాతకి మళ్ళీ అవినాష్ ఏమంటాడంటే అట్లా కాదురా, ఇప్పుడుదే కాదు కదా, ఇప్పుడు మొన్న మనం ఏదో చెప్తాడు మొత్తానికి రీజన్, మనం ఫస్ట్ నుంచి కూడా ఉన్నది చూడాలి కదా, ఇప్పుడుదే చూస్తే ఎట్లా అన్నట్టుగా అంటాడు. అంటే ఫస్ట్ నుంచి చూస్తారులే, ఫస్ట్ నుంచి చూసి ఆడియన్స్ ఓట్లేస్తారు, ఎవరికి వేయాలి ఎవరికి వేయకూడదు అసలు ఏందనేది వాళ్ళు చూస్తారు. కానీ ఇక్కడ ఇప్పుడు ఈ వారం చాలా క్రూషియల్ పీరియడ్ కాబట్టి సారీ ఫ్రెండ్స్, ఈ టైం ఇవాళ ఆడినటువంటి టాస్కుల్లో 2 టాస్కుల్లో కూడా తను బెస్ట్ ఇచ్చింది కాబట్టి అవకాశం ఇస్తే బాగుండేమో అని నాకు కూడా అనిపించింది. సర్లే కొంచెం తను బెటర్ అవుతుంది కదా, అవకాశం ఇస్తే బాగుండు అనిపించింది. కానీ ఫైనల్గా మళ్ళీ వాళ్ళు డిసైడ్ అయ్యి లేదు ఫస్ట్ నుంచి బిగ్ బాస్ హౌస్లోకి వచ్చిన దగ్గర నుంచి మేము చెక్ చేసుకుంటే అంతా చూస్తే నబీలే కొంచెం ఎక్కువగా బెటర్గా ఆడినట్టు అనిపిస్తుంది అని మళ్ళీ నిఖిల్ అనడం జరిగింది. తర్వాతకి గౌతమ్ కూడా అవును ఫస్ట్ నుంచి ఆడిన గేమ్స్ పరంగా అన్నీ కూడా చూసుంటే ఎక్కువ ఫోకస్డ్గా నబీలే గేమ్ కోసం ఆడిండు, విష్ణుప్రియ నబీల్తో కంపేర్ చేసుకుంటే అంత ఆడలేదేమో అన్నట్టుగా వాళ్ళు అన్నారు. ఇటు ప్రేరణ రీజన్ చెప్పింది ఏంటంటే ఫస్ట్ అంతసేపు చెప్పేసి ఇప్పుడు రీజన్ ఏం చెప్తుందంటే నబీలు మార్నింగ్ నుంచి వాడు ఒకటే ఏంటి మేనిఫెస్టో చేసుకుంటుండు, ఎట్లా మాట్లాడాలి, ఆ 3 minutes time video, 3 minutes video clip ఉంటుంది కదా, ఆ వీడియో క్లిప్లో ఎలా మాట్లాడాలి ఏందని వాడు మార్నింగ్ నుంచి కూడా ఆ మేనిఫెస్టోని చేసుకుంటుండు. ఊకే ఛాన్స్ లాగా చదువుతూనే ఉన్నాడు, ఇలా ఇలా చెప్పాలి ఇలా చెప్పాలని అని ప్రేరణ అంటది. ఆ రకంగా చూసి మేము గోవిత్తు నబీల్ అనేసి చెప్పేసుకుంటారు వాళ్ళందరూ. ఒక్క రోహిణి తప్ప మిగతా వాళ్ళందరూ కూడా నబీల్కి మీ అవకాశం ఇస్తాం అనే విధంగా అయితే వాళ్ళు చెప్తారనమాట. మరే ఇప్పుడు మీకేమనిపించింది? నాకు అయితే విష్ణుకి అవకాశం ఇస్తే బాగుండేదేమో, కొంచెం తను ఇంకొంచెం బెటర్గా ప్రూవ్ చేసుకునేదేమో. అసలు వీటన్నిటికంటే ముందు అసలు ఆడియన్స్ని ఏమని అడుగుతుంది ఓట్స్, అది చూడాలని ఉంది నాకు. ఆ 3 minutes video క్లిప్లో విష్ణుప్రియ మరి అసలు ఆడియన్స్ని ఏమని ఓటింగు, నాకు ఓట్ చేయండి అని ఏ రకంగా అడుగుతుంది ఏంది అని చూడాలని ఉండే మెయిన్గా. కానీ ఇవాళనైతే మిస్ అయింది. ఫైనల్గా అయితే ఎండింగ్ డే వరకు అయితే ఖచ్చితంగా రేపు ఎల్లుండి ఏదో ఒక రోజు అయితే ఖచ్చితంగా అవకాశం ఇస్తారు, అందరికీ వస్తుంది. కానీ ఇవాళ వచ్చుంటే బాగుండు, 2 టాస్క్లు కూడా గెలిచింది కదా, అందరిలానే తను కూడా గెలిచింది కదా అని అయితే అనిపించింది. మేబీ నాకైతే అట్లా అనిపించింది. మరి మీకేమనిపించిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you friends. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఒపీనియన్ మాత్రం కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.